నేను స్టార్టింగ్ స్టార్టింగ్ యాక్టింగ్ చేస్తున్నప్పుడు మిమిక్రీ ఆర్టిస్ట్ని కాబట్టి ఆర్టిస్టులని ఇమిటేట్ చేసేవాడిని. ఇక్కడ రాజబాబులో చేసేద్దాం, ఇక్కడేమో అల్లు రామలింగయ్యలో చేసేద్దాం, ఇక్కడ మాడా వెంకటేశ్వరలో చేసేద్దాం అని చేసేవాడిని. చేసిన కొత్తలో చేసేస్తుంటే కొంతమంది సీనియర్ నటులు పిలిచి, నాన్న వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళలా నువ్వు చేయడం వల్ల నీకు పేరు ఎక్కడొస్తుంది? శేషు తన ఒక ఓన్ ట్రెండ్ పెట్టుకోవాలి, ఒకళ్ళని ఇమిటేట్ చేసి వెళ్ళిపోతా అని అనడం రాజబాబు గారి లాగా. రాజబాబు గారు ఉన్నారు, ఆయనే బాగా చేస్తున్నారు, ఆయనలాగా నువ్వు ఇమిటేట్ చేసి రాజబాబుని ఇమిటేట్ చేస్తున్నాడే అని అనేస్తారు. అలా అనిపించుకోకూడదు అని కొంతమంది ఆర్టిస్టులు నాకు చెప్పడంతో నా సొంత ఒరవడి పెట్టుకుని, మేనరిజమ్స్ వాళ్ళవి పెట్టుకుని, హ్యాండ్ మూమెంట్ కానీ
షాకింగ్ ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటుంది మీది. అది మీ ఒరిజినల్
షాకింగా
ఇలా ఎస్ అది.
అవి మహానటులు, పెద్ద నటులు, పాత నటులు వీళ్ళందరూ చేసే ఎక్స్ప్రెషన్లు చూసి చూసి అలవాటు పడిపోయి వాళ్ళ వాయిస్ని ఇమిటేట్ చేయకుండా ఓన్లీ ఎక్స్ప్రెషన్స్నే వాళ్ళు వాడుకుంటున్నారు. Ramalingaiah గారు నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు అక్కడికి ఎందుకు అని అన్నాం, ఆయన ఆయన అంటూ ఉంటారు. మాట నాదే, ఈ మూమెంట్ వాళ్ళది, నా కర్మ కొద్దీ దొరికావురా నువ్వు అని. అలాగా కొన్ని మూమెంట్స్ వాళ్ళవి మహానటులు, రాజబాబు గారు అనగా, ఎంఎస్ గారు అనగా.
మీరు ఎవరిని అనుకరించడానికి ఇష్టపడతారు మామూలుగా?
అనుకరించడం అంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా అందరినీ చేశాను. ఇష్టపడడం అనేది అందరూ అందరి నటుల్ని చక్కగా,
బాగా ఒక ఒక ప్లేస్ ఉంటుంది, నెంబర్ వన్ ప్లేస్
అదేం లేదండి. నెంబర్ వన్ ప్లేస్ అంటే అప్పుడు నేను మిమిక్రీ చేసే కొత్తల్లో కమలాసన్ గారిని ఎక్కువ చేసేవాడిని. అది అలా గ్రాడ్యువల్గా ఇప్పుడే అయిపోయిందండి.
మా కోసం.
అసలు అవన్నీ గుర్తుకు లేవు, అయిపోయినా వదిలేశాను.
అదే నిషేధం కాదు కదండి.
నిషేధం కాదు, ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అవన్నీ బయటికి ఎలాగొస్తే
సో అంటే మీలో మామూలుగా మీరు చాలా బయటికి ఇవ్వకపోయినా నాగార్జున ఇలాంటి వాళ్ళని ఇప్పటి తరం వాళ్ళని ఎవరన్నా అనుకరిస్తున్నారా? ఏమన్నా
నేను అన్ని మిమిక్రీ మొత్తం మానేశాను కంప్లీట్.
మొత్తం మానేశారు ఇంకా అసలు full stop.
ఎంచేతంటే ఆ ఒరవడి మళ్ళీ నా మీద పడిపోయింది అనుకోండి, మళ్ళీ స్మెల్ అటు వెళ్ళిపోతుంది.
Okay okay okay
ఇప్పుడు మందు మానేశాను అన్నవాడిని ఓ పెగ్గే అంటే పర్వాలేదు, ఇంతకుముందు తాగేవారు కదా సరదా అని ఏమో వద్దురా బాబు మానేశాను రే, వేయండి సార్ పర్వాలేదు, ఏమవుతుంది ఒకసారికి ఏమవుతుంది అంటే, అవును ఒకసారికి ఏమవుతుంది అని ఒక కప్పు వేసి రెండు కప్పులు వేసి మూడు కప్పులు వేసిన తర్వాత ఇంటికి వెళ్ళి నుంచి మన్నాడి నుంచి సాయంకాలం మళ్ళీ మొదలెట్టేస్తాను.
మళ్ళీ స్టార్ట్
అది వద్దు అనుకుని వదిలేసిన దాన్ని మళ్ళా తీసుకురాకూడదు.
పూర్తిగా. ఓకే ఓకే.